నమస్తే, welcome to our channel. Kadapa parliament నియోజకవర్గంలో ఈసారి ఎన్నికల్లో వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించి తీరాలనే సంకల్పంతో వైఎస్ షర్మిల, వివేకా కుమార్తె సునీతారెడ్డి ఉన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం అక్కడ ప్రచారంలో కూడా వివేకానందరెడ్డి హత్య కేసు కేంద్ర బిందువు అయింది. వివేకా కేసులో నిందితుడు అవినాష్ రెడ్డే అంటూ ఆయన హంతకుడు అని షర్మిల మాట్లాడే స్థాయికి వ్యాఖ్యలు వెళ్లాయి. అలాంటి అవినాష్ రెడ్డికి Ys Jagan మళ్లీ టిక్కెట్ ఇస్తారా అంటూ ys sharmila నిలదీస్తున్నారు. షర్మిల కడపలో ఎక్కడ ప్రచారం నిర్వహించినా వివేకా హత్య కేసు ప్రస్తావన లేకుండా ఉండటం లేదు. కడపలో వైఎస్ వివేకా హత్య ప్రధాన అంశంగానే ఎన్నికలు జరగాలనే విషయంలో షర్మిల, సునీత సక్సెస్ అయ్యారనే వాదన వినిపిస్తోంది. పదే పదే తాము చేసే వ్యాఖ్యల ద్వారా జగన్తో పాటు అవినాష్ రెడ్డి, వారికి మద్దతిచ్చే ఇతర కుటుంబ సభ్యులు కూడా వివేకా అంశంపై మాట్లాడేలా చేయాలన్న వ్యూహాన్ని షర్మిల, సునీత పాటించారు. రోడ్ షోలు, ప్రచార కార్యక్రమాలు, ప్రెస్ మీట్లలో అవినాష్ రెడ్డిపైనే ఇద్దరు ఘాటు విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శల జోరు పెరగడం వల్ల జగన్ కూడా మాట్లాడక తప్పని పరిస్థితి ఏర్పడింది. ప్రొద్దుటూరులో జగన్ స్పందిస్తూ హత్య కేసు ఏంటో అంతా దేవుడికే తెలుసు అంటూ చేసిన వ్యాఖ్యలు డ్యామేజ్నే పెంచాయి. తర్వాత అవినాష్ రెడ్డిపై జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో మరింతగా డ్యామేజ్ అయింది. వివేకా హత్య సమయంలో అవినాష్ రెడ్డి ఏమీ చేయలేదని, సాక్ష్యాలను ఎర్రగంగిరెడ్డి తుడిచేస్తుంటే అవినాష్ రెడ్డి చూస్తూ ఊరుకున్నారని రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడారు. ఆ మాటలు విన్న ప్రజలకు ఏ భావన వస్తుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అవినాష్ రెడ్డికి ఆధారాల ధ్వంసం గురించి ముందే తెలుసుననే అనుమానాలు వస్తున్నాయి. బాబాయి హత్య కేసులో ఆధారాలు తుడిచేస్తుంటే చూస్తూ అలా ఎలా ఊరుకున్నారు అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అటు అవినాష్ రెడ్డి కూడా తనపై పడుతున్న నిందలు సహించలేక ఘాటుగానే స్పందిస్తున్నారు. షర్మిలపై విరుచుకుపడ్డారు. నువ్వు మనిషి పుట్టుక పుట్టావా అని మాట్లాడటం మొదలుపెట్టారు. తాను సైలెంట్గా ఉంటే బురద పూసేస్తున్నారని షర్మిల చేస్తున్న ఆరోపణలు భయంకరంగా ఉన్నాయని అంటున్నారు అవినాష్ రెడ్డి. మొత్తానికి వివేక హత్య ప్రధాన అంశంగా కడపలో ఎన్నికలు జరగాలని, తద్వారా తమకు మేలు కలుగుతుందని షర్మిల, సునీత భావించినట్లుగానే ప్రస్తుత పరిస్థితులు జరుగుతున్నాయి. ఈ విషయంలో వారిద్దరూ సక్సెస్ అయినట్లే అని రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నారు.